మిడ్తూరు మండలం జలకనూరు గ్రామంలో ఈ మద్దిగుండం చెరువు తెగిపోయి దాదాపుగా ఇప్పటికి రెండు మూడు రోజులు కావాల్సి వస్తుంది కావస్తుంది. మామూలుగా ఎప్పుడైనా వర్షాలు ఎక్కువైనప్పుడు అన్ని చోట్ల కూడా చెరువులకు ఇటువంటి ఇబ్బందులు రావడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు ఇక్కడ ఈ చెరువు పరిస్థితి చూస్తే గాన ఇక్కడ కేవలం వర్షాలు ఎక్కువే కాదు, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క నిర్లక్ష్యము, దాన్ని అహంకారం అనాలా లేకుంటే నిర్లక్ష్యం అనాలా, వాళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఇక్కడ చెట్ల తొలగింపు పనులు చేసినారో అవి కూడా వాళ్ళ జేసీబీలని తెచ్చి పెట్టి చేయడం వల్ల దాదాపుగా ఈరోజు ఈ చెరువు తెగిపోవడము, ఇక్కడ ఉన్న పంటలకు నష్టం జరగడం మనం అందరం కూడా చూసినాం.
పోయి కొంచెం బ్యాక్ రాను.
దీని యొక్క ఆయకట్టు దాదాపుగా అఫీషియల్గా ఒక రెండు వేల ఎనిమిది వందల ఎకరాలకు ఉంటే అన్అఫీషియల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకొక రెండు వేల ఎకరాలకు కూడా నీళ్లు పారించే పరిస్థితి ఉంది.
మధ్య పెట్టకండి.
దీనికి ఇంత డ్యామేజ్ జరగడం వల్ల రైతులకు ఎంత నష్టం జరుగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నారు. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాం మనం, చిన్న చిన్న వాటికి కూడా కేసులు కట్టే పరిస్థితి ఉంది. ఎవరు ఈ కార్యక్రమం చేసినారు? ఎందుకు జేసీబీలను తెచ్చి పెద్ద పెద్ద చెట్లను తొలగించినారు? వాళ్ళు చెట్లు తొలగించడం వల్లనే ఇక్కడ చిన్నగా బొర్రబడి ఈరోజు ఇంత పెద్దగా కట్ట తెగిపోయే పరిస్థితి వచ్చిందా లేదా అనేది ఈ గ్రామస్తులను అడిగినా కూడా చెప్తారు. కాబట్టి అటువంటి వాళ్ళపైన కూడా ఇరిగేషన్ వాళ్ళు కానీ లేకుంటే అగ్రికల్చర్ వచ్చి చర్యలు తీసుకున్నారా, ఏమన్నా కంప్లైంట్లు నమోదు చేసినారా అనేది కూడా మీడియా వాళ్ళ ద్వారా నేను వాళ్ళను ప్రశ్నిస్తున్నా. త్వరితగతిన దీని యొక్క మరమ్మతు కార్యక్రమాలు చేపట్టి ఇక్కడున్న రైతాంగాన్ని, రైతులను కాపాడవలసిందిగా నేను గవర్నమెంట్ని, ఇక్కడ ఉన్నటువంటి అధికారులని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే కేవలం ఒక ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఒక దురుద్దేశంతో అవసరం లేని పనులు చేసి ఈరోజు రైతాంగానికి నష్టం కలిగించడం చాలా బాధాకరం. ఎందుకంటే కాన సంవత్సరం అంతా రైతు కష్టపడి పంటను పండిస్తే ఆడికాడికి పంటలు డబ్బులు చేతికి వస్తే గాన కుటుంబాన్ని పోషించుకునేదానికి కూడా సరిపోయే పరిస్థితులు లేవు, రేట్లు లేవు. అటువంటి దయనీయమైన పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళ స్వార్థం కోసం రైతులను ఇబ్బంది పెట్టడం అనేది చాలా తప్పు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిపైన చర్యలు తీసుకోవాలా. వెంటనే ఈ మరమ్మతు కార్యక్రమాలు చేపట్టి రైతులకు త్వరితగతిన ఈ చెరువును మళ్ళీ అందుబాటులోకి తీసుకొని వచ్చి రైతులు నీళ్లను తీసుకునే విధంగా దీన్ని బాగు చేయాలని చెప్పి మరొకసారి నేను డిమాండ్ చేస్తూ, ఏమాత్రం ఆలస్యమైనా మా పార్టీ తరఫున మేము కూడా ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు చేపడతాం. ఎందుకంటేనే నేను గతంలో కూడా గత రెండు మూడు రోజులు కూడా అబ్జర్వ్ చేస్తున్నా, ఎవరు కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేసినటువంటి పనిని స్వాగతించడంలే. లక్షలలో పెట్టుబడి పెట్టి నష్టపోయే పరిస్థితి. మొన్నటి వరకు వర్షాలు లేవు, ఇప్పుడు వర్షాలు ఎక్కువైనాయి. కాబట్టి మీరే ఆలోచన చేయండి. రాష్ట్రంలో కూడా ఎంతోమంది ఏ పంటకు కూడా మద్దతు ధరలు లేవు. ఈరోజు ప్రతి ఒక్క రైతులు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి నేను మళ్ళీ మీ మీడియా సోదరులందరినీ కూడా కోరుతున్నా, ప్రభుత్వ యంత్రాంగాన్ని కోరుకుంటున్నా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుకుంటున్నా, అదే రకంగా అగ్రికల్చర్ ఆఫీసర్లను కూడా నేను కోరుకుంటున్నా, ఎవరైతే కానీ దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కేసులు నమోదు చేసి విచారణ చేసి వాళ్ళకు తగి రైతులకు అదే రకంగా పంట నష్టం దాదాపుగా ఇప్పటికైతే కానీ ఒక ముప్పై ఎకరాల వరకు జరిగిందంటున్నారు. ఆ పంట నష్టపోయిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వేసిన తెలుగుదేశం ఏజెంట్లకు నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫస్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వేసిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్లకు నా ధన్యవాదాలు. ఎందుకంటే తెలుగుదేశం ఏజెంట్లకు కూడా వైసీపీ పైన ఇంత అభిమానం ఉందని నాకు నిన్ననే తెలిసింది. కాబట్టి ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటానా. అన్న, ఎవరైతే ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి లోపల నుంచి రావడం లేదు నవ్వు వాళ్ళకి, ఎందుకంటే పదివేల ఓట్ల కోసం మనమందరం టికెట్లు కన్ఫర్మ్ చేసుకునేమేందిరా అని బాధపడుతున్నారు వాళ్ళే. అది కేవలం పదివేల ఓట్లుండే జెడ్పీటీసీ. ఆ ఎలక్షన్ల కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎనిమిది వందల మంది పోలీసులు, ఐజీ గారు, ఎస్పీ గారు అన్ని పనులు వదిలిపెట్టుకొని పాపం ఆ గండికోట ఆ బాలిక మిస్సింగ్ కేసును కూడా విడిచిపెట్టి కేవలం ఒక జెడ్పీటీసీని గెలిపించేదానికి ఇంతమంది యంత్రాంగం దిగినప్పుడే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన నాయకుడు అనేది మనం అర్థం చేసుకోవాలా. ఏదో పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ అయిపోతుంది అని అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం. నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నంద్యాల బై ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టేదానికి మొత్తం రాష్ట్రంలో ఉండే యంత్రాంగం అంతా దిగి ఓడగొట్టినారు. ఆ రోజు ఓడగొట్టిన తర్వాత సంవత్సరం రోజులకే ఎన్నికలు వస్తే నూట యాభై ఒక్క సీట్లు, అదే నంద్యాలలోనే ముప్పై ఐదు వేల మెజార్టీ. కాబట్టి ఇది జెన్యున్ ఎలక్షనా కాదా, పోలింగ్ జరిగిందే రిగ్గింగ్ జరిగిందే అనేది నాకన్నా బాగా, మీకన్నా బాగా, పోలీసుల కన్నా బాగా, ప్రతిపక్షానికన్నా, అధికార పార్టీ కన్నా బాగా ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజల యొక్క ఆలోచనలను ఇటువంటి ఎలక్షన్ల ద్వారా మార్చలేరు.
Please subscribe dot news.